హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళి జరిగింది. మా చిన్నన్న కూతురు. ఈ మధ్య నేను వీడియోస్ పెట్టాను కదా, షార్ట్స్ వీడియోస్లో ఆ అమ్మాయి మ్యారేజ్ జరిగింది. మాకు అక్క చెల్లెలందరికీ ఒక 11 మందికి వడిబియ్యం అయితే పోసారు మాకి. మరి ఆ వడిబియ్యంతోనే ఈరోజే ఆ రోజే కట్టుకొని వచ్చాను. సండే రోజు మంచి రోజు అని ఈరోజే వడిబియ్యాన్ని వండేస్తున్నాను. స్వీట్ పొంగల్ తయారు చేస్తున్నాను ఈరోజు. రసం కూడా అప్పటికప్పుడు చాలా సింపుల్గా మనము చేసుకునే విధంగా రసం చేస్తున్నాను. ఇంకా స్వీట్ పొంగల్లోకి నెయ్యి కూడా తయారు చేస్తున్నాను ఈరోజు. ఎంత మీగడ ఉందో చూడండి. రసం కోసము టమాటాలు బాగా ఎర్రగా మాగినటువంటి టమాటాలు తీసుకున్నాను, ఒక 6-7 టమాటాలు. అందులోనే చిన్న చిన్నగా అంతా కట్ చేసుకొని చింతపండు కొద్దిగా అంతే ఒక పిచ్చ చింతపండు వేశాను. ఎక్కువ శాతము టమాటాలతోనే బాగుంటుంది రసము. ఒక గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టేశామంటే ఇంక అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనము రసంలోకి ఒక పౌడర్ తయారు చేసుకుందాము. దీంట్లోకి ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసి బాగా దంచేసుకోవాలి ఫస్ట్. అవన్నీ మెదిగిపోయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచేసి పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల రసం చాలా బాగుంటుంది. మన గొంతులో కూడా ఏమన్నా కసకస అలా ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది మన గొంతుకు కూడా రసము. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా రసం చూడండి ఉడికింది కదా, దానిపైన తోలంతా తీసేసాను నేను. టమాటా పైన ఉండేదంతా తీసేసి ఇలాగా కొంచెం కరేపాకు, కొన్ని కొత్తిమీర కాడలు వేసి బాగా పిసికేసాను చేత్తోనే. పిసికి మనకెంత వాటర్ అవసరమవుతుందో, రసం ఎంత కావాలో క్వాంటిటీ, మన పులుపు తగ్గట్టు మనము వాటర్ అంతా వేసేసి పక్కన పెట్టేసుకున్న గిన్నెలో. ఇంకా ఇప్పుడు తిరువాత వేసేస్తున్నా. ఫస్ట్ ఈ రసంకి ముందే తిరువాత వేసేస్తున్నాను. అన్ని తిరువాత గింజలు వేసుకొని ఒట్టిమిరపకాయలు 2 వేసి కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసాను. ఆనియన్స్ కూడా చూడండి కొన్ని వేస్తున్నాను ఇప్పుడు, తిరువాతలో కొన్ని వేస్తున్నా. ఇవన్నీ బాగా వేగిపోవాల. ఇవి వేగిపోయిన తర్వాత మనం కచ్చా పచ్చాగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెలవాయి ఇవన్నీ వేసి రోట్లో దంచుకున్నాం కదా, అప్పటికప్పుడు దంచుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా దంచుకొని ఇది కూడా మనము తిరువాతలో వేసేసి పచ్చివాసన ఉంటుంది కదా తెలవాయి అదంతా, అవంతా పోయే వరకు బాగా మగ్గించుకొని తర్వాత మనం తీసి పెట్టుకున్న రసంని కూడా అందులోకి పోసేసాను. ఇందులోకే కారం కూడా మనం కారం ఎంత తినగలమో చూసుకొని దాని తగ్గట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసాను.
పసుపు కూడా కొద్దిగా, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం పసుపు వేసాను. అలాగే మిగిలిన ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసాను. ఇంకా బెల్లం, ఈ రసంకి బెల్లం వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది చక్కెర కన్నా. ఉప్పు కూడా తగినంత వేసుకొని ఇంగువ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఏదైనా రసం పొడి వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా రసం చాలా బాగుంటుంది. కొంచెం చిక్కదనం కోసం మళ్ళీ కొంచెం రసం పొడి వేసాను నేను. ఇంకా అది ఒక్క 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు కూడా మనము ఉడికిచ్చి వేసిండేదే కదా. ఈ పక్కన నేను తీపన్నం చేస్తున్నాను. 2 గ్లాసులు క్వాంటిటీ తీపన్నం చేస్తున్నాను. 1.25 గ్లాస్ వచ్చేసి బియ్యము, 3/4 గ్లాస్ వచ్చేసి పెసరబ్యాళ్ళు. ఈ రెండు కలిపి నేను ముందుగానే పెసరబ్యాళ్ళను మనము సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత బియ్యము పెసరబ్యాళ్ళు రెండు కలిపి కడిగేసిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టాను నేను బియ్యము. నానిన తర్వాత అయితేనే పొంగల్ చాలా బాగా మెత్తగా ఉంటుంది. అప్పటికప్పుడు చేస్తే కొంచెము గింజలు గింజలు అనిపిస్తుంది. బియ్యం నాన్నాయంటే పొంగల్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ రసం కూడా అయిపోయింది చూడండి, ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతోందనమాట. రసం అంత బాగుంటుంది, తాగేయచ్చు అనమాట. అట్లనే ఉత్తదే మనం గ్లాస్లో పోసుకొని తాగేసినా కూడా చాలా బాగుంటుంది. రసం కూడా అయిపోయింది. ఇంకా ఇందులోకే చివరగా కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసి ఇంకా పక్కన పెట్టేసాను దాన్ని. ఇంకా ఒక గిన్నెలోకి అయితే పోసేస్తున్నాను. తర్వాత మనము ఫస్ట్లోనే వేసాం కాబట్టి చివర్లో వేయాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. 2-3 రోజులు పెట్టుకొని కూడా మనము ఈ రసంని తినచ్చు, అంత బాగుంటుంది. ఇంకా రసం అయిపోయింది. ఇప్పుడు పొంగల్ అయితే ఫస్ట్ ఒక 4 గ్లాసులు నీళ్లు పోసేసి పెట్టేశాను. తర్వాత పాలు కూడా కాంచి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇంకా బెల్లం చూడండి క్వాంటిటీ, ఒక గ్లాసు బియ్యంకైతే క్వాంటిటీ, ఒక గ్లాసు బియ్యానికైతే 1.5 గ్లాసు వరకు బెల్లం వేస్తాము. ఇప్పుడు 2 గ్లాసులు కాబట్టి నేను 3 గ్లాసుల వరకు బెల్లం తీసుకుంటున్నా. 3 గ్లాసులు నల్లగొట్టిన తర్వాత మనము చూడాలి అనమాట గ్లాసు కొలత. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే చాలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఇక్కడైతే ఒక 5-6 విజిల్ ఇప్పించాను నేను, బాగా మెత్తగా ఉంటుందనేసి. ఇంకా ఆ విజిల్ పోయిన తర్వాత ఇందులోకే బెల్లం నల్లకొట్టి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం వేసాను. అలాగే పాలు కూడా బాగా కాంచాను నేను. ఇవి బాగా వేడివేడిగా ఉన్నాయి. 4 గ్లాసులు నీళ్ళు వేసాను. అలాగే బెల్లము ఇంకా పాలు కూడా ఒక 4 గ్లాసుల వరకు పాలు పోసాను. బెల్లం కూడా కరిగినప్పుడు పాకం వస్తుంది.
చూసుకోవాలి ఎంతవరకు ఇది గట్టిగా అవుతుందా లూజ్ అవుతుందా అని. కొంచెం లూజ్గానే మనం చేసుకుంటే అది చల్లారేసరికి గట్టిగా అవుతుంది తీపన్నం. అందుకే ఇంకా కొన్ని పాలు కూడా పోసేసాను. తర్వాత ఇంకా బెల్లం కూడా కరిగిపోయింది. ఇందులోకే నెయ్యి, నేను ఈరోజే నెయ్యి కూడా తయారు చేశాను అనమాట. చాలా ఎక్కువ ఉన్నింది మీగడ, నెయ్యి కూడా చేశాను. అప్పటికప్పుడు మనం తయారు చేసుకున్న నెయ్యితో స్వీట్ పొంగల్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి అయితే ఎక్కువగానే వేసాను. చూడండి ఎంత పొంగలు అంటున్నా, ఎంత చేసినా చూడు చిన్ని అని మా పాపతో చెప్తున్నా. ఉన్నిల మమ్మీ 2 డేస్ తిందాంలే బాగుంటుంది అని అంటుంది. తీపన్నం చేయడం అందరికీ తెలుసు, కానీ నేనే విధంగా చేశానో మీతో షేర్ చేసుకున్నానంతే. తెలిసిన వాళ్ళు ఏమనుకోకండి, తెలియని వాళ్ళ కోసమే చెప్పాను. జీడిపప్పు కొంచెం వేసాను. మా పిల్లలు ఇందులో కిస్మిస్లు జీడిపప్పులు వేస్తే తినరు, పక్కన తీసి పెడతారనమాట. అందుకోసము ఎందుకు వేయాలనేసి వేయలేదు ఎక్కువ, ఊరికే కొద్దిగా వేసాను అట్లా. నెయ్యి అయితే ఎంత వేసినా బాగా తింటారు. ఇందులోకే ఇలాచి కూడా కొంచెం మనము కచ్చాపచ్చాగా దంచైనా వేసుకోవచ్చు, అలాగైనా అట్లా పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు, ముందైనా వేయచ్చు. నేనైతే ఇప్పుడు చివర్లో వేస్తున్నాను. అయినా ఆ వేడికి అనేది బాగుంటుంది ఆ స్మెల్. కొంచెమే వేసాను, ఎక్కువ స్మెల్ ఉన్నా కూడా అది అంత ఇష్టపడరు మా ఇంట్లో. కొంచెం ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు. చూడండి స్వీట్ పొంగల్ ఎంత బాగుంది కదా. చూడండి ఈ మాత్రం లూజు ఉంటే సరిపోతుంది, చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది ఇది. చూడండి ఇప్పుడు బాగా వేయించుకున్న జీడిపప్పు నెయ్యిలో ఇది కూడా వేసేస్తున్నాను. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుండిందండి స్వీట్ పొంగలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. స్వీట్ పొంగల్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్ అండి.